సో రక్త పరీక్షలో నాకు 12 ఏళ్ల కుమార్తెకు ప్రీ డయాబెటిస్ ఉన్నట్లు నిర్ధారణ అయింది.
ఓకే.
ఇది ఎల్లప్పుడూ టైప్ 2 నేనా అని ఒక డౌట్ అడుగుతున్నారు.
ప్రీ డయాబెటిస్ అనేది యూజువల్గా టైప్ 2 వాళ్ళల్లోనే చూస్తాం.
ఓ
టైప్ 1లో ప్రీ డయాబెటిస్ అనే స్టేజ్ ఉండదు యూజువల్గా. బట్ 12 ఇయర్స్ అంటున్నారు కాబట్టి అసలు అమ్మాయి హైట్ ఎంత, వెయిట్ ఎంత, ఈటింగ్ హ్యాబిట్స్ ఏంటి, ఇవన్నీ తెలుసుకోవాలి.
ఓ
ప్రీ డయాబెటిస్ అయితే టైప్ 2లోనే ఉంటుంది. టైప్ 2 వచ్చే ముందు ప్రీ డయాబెటిస్ అంటాం. యాక్చువల్గా అది మెడికల్ టర్మ్ కాదు, జనాలకు అలవాటు అర్థం అవడానికి ప్రీ డయాబెటిస్ అంటాం. బట్ మన టర్మ్స్లో ఏంటంటే impaired glucose tolerance, impaired fasting glucose ఇట్లా మాట్లాడతాం.
ఓకే.
సో అది యూజువల్గా టైప్ 2 డయాబెటీస్లోనే ఉంటుంది. type 1 diabetes ఏంటంటే without any notice, without any this thing సడన్గా స్టార్ట్ అవుతుంది. సో దానిలో ప్రీ డయాబెటీస్ అనేది ఉండదు.
సో సడన్ గా స్టార్ట్ అయినప్పుడు మ్యామ్ మనకి ఎటువంటి లైక్ సిమ్టమ్స్ అనేవి బయటపడతాయి అంటారు?
సిమ్టమ్స్ సో యూజువల్గా టైప్ 1 డయాబెటీస్లో ఫస్ట్ మనం నోటీస్ చేసేది ఏంటంటే డ్రాస్టిక్ వెయిట్ లాస్ ఒకటి గమనిస్తాం. Over period of 3 months అట్లాగా ఒక 10 కిలోస్ అట్లా వెయిట్ లాస్ అవడం గమనిస్తాం పిల్లల్లో. దాంతోపాటు విపరీతమైన వీక్నెస్, చాలా వీక్నెస్ ఉంటారు. ఒక్కొక్కసారి యాసిడ్స్ ఫామ్ అయితే కడుపులో నొప్పి, వామిటింగ్స్, ఫీవర్స్ రావడము, చాలా అక్యూట్గా ప్రెజెంట్ అవుతారు. ఎక్కువ బాగా యూరిన్కి వెళ్ళడం, ఇవి కామన్గా ఉండే సిమ్టమ్స్.
ఓకే.
బట్ ఈ సిమ్టమ్స్ ఏంటంటే టైప్ 2 డయాబెటీస్లో మనం అంత ఎక్కువగా చూడం. టైప్ 1 డయాబెటీస్లో ఖచ్చితంగా కనిపిస్తాయి మనకి సిమ్టమ్స్. వెయిట్ లాస్ కానివ్వండి, నీరసం అనిపించడము, బాగా మనిషి వీక్ అయిపోవడం, muscle loss, especially weight loss అంటే మజిల్ లాస్ అవుతుంది.
Muscle loss.
And ఎక్కువ యూరిన్కి వెళ్ళడం, ఎక్కువ ఆకలి వేయడం, ఏది పడితే అది ఎక్కువగా తినడము, అయినా కూడా నీరసంలో నుంచి బయటికి రాకపోవడము, ఇవన్నీ చూస్తాం.
ఓకే.